మామ నీకోసం ఒక మంచి మూవీ తీసుకొచ్చా. మూవీ విషయానికి వస్తే sorgavaasal movie చూసిన తర్వాత నా ఒపీనియన్ చెప్పాలంటే ఓకే ఓకే అనిపించింది. స్టోరీలోకి వెళ్ళిపోతే హీరో ఒక మర్డర్ చేస్తాడు. హీరోని పోలీసులు పట్టుకొని సెంట్రల్ జైల్లో వేసి జైల్లో నుంచి బయటకు వచ్చిండా లేదా అనేదే మూవీ స్టోరీ. హత్య చేసిన తర్వాత జైలుకు పోయిన తర్వాత అందులో ఉన్న ప్రాబ్లమ్స్, ఎమోషన్స్ కూడా అంతగా వర్కౌట్ కాలే అనిపించింది. లవ్ సీన్స్ అయితే ఓకే ఓకే అనిపించినాయి. Movie two hours twenty minutes ఉంది, లెంతీగా అనిపించింది. మూవీని ఫ్యామిలీతో హండ్రెడ్ పర్సెంట్ గా వాచింగ్ చేయొచ్చు. బ్యాడ్ లాంగ్వేజ్ అయితే ఏం లేదు. మూవీలో కొన్ని సీన్స్ హైగా అనిపించినాయి, కొన్ని లోగా అనిపించినాయి. ఫస్ట్ హాఫ్ వరకు జైలు చుట్టూ తిరిగింది ఈ మూవీ. సెకండ్ హాఫ్ లో ఆ జైల్లో ఎలా కష్టపడ్డాడో, జైలు నుంచి వచ్చి వాళ్ళ లవ్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకుండా అనేది మనం మూవీలో చూడొచ్చు. క్లైమాక్స్ ఓకే ఓకే అనిపించింది. స్క్రీన్ ప్లే కూడా పర్లేదు అనిపించింది. కామెడీ సీన్స్ అయితే అంతగా వర్కౌట్ కావాలనిపించింది. హీరో యాక్టింగ్ అయితే వేరే లెవెల్లో అనిపించింది. చెక్కు మూవీ చూసే ఉంటాం కదా, సేమ్ ఈ మూవీ కూడా అలానే ఉంటది. ఈ మూవీలో చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి కానీ ఆ క్యారెక్టర్స్ని వాడుకోలేనిపించింది డైరెక్టర్. కొంచెం ఎఫెక్ట్ పెట్టి మూవీని తీసినట్టయితే వేరే లెవెల్లో ఉండేది అనుకోవచ్చు. ఇలాంటి స్టోరీని పట్టుకొని చాలా మంది డైరెక్టర్ తీశారు, కొన్ని ఫ్లాప్లు ఇచ్చారు, కొన్ని మంది బోర్ల బొక్కలు పడ్డారు. ఈ మూవీ అయితే అనుకున్నంత రేంజ్లో అయితే లేదు, కానీ ఒక్కసారి అయితే ట్రై చేయొచ్చు ఈ మూవీని. మీకు ఈ మూవీ కావాలంటే తెలుసు కదా ఎక్కడ దొరికిద్దో, పోయి చూడండి. మన ఛానల్ వస్తే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. మన ఛానల్లో మంచి మంచి మూవీ వచ్చినాం, పోయి చూడండి.